కొండాపూర్ దగ్గర కొండాపూర్ మండలంలో ఉన్నటువంటి గిర్మాపూర్ హాస్టల్లో ఉన్నటువంటి కేర్ టేకర్ చాలా ఇక్కడ ఉన్నటువంటి వర్కర్లను ఇబ్బంది పెట్టి విద్యార్థులకు నాసిరకపు భోజనం పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి తక్షణమే జిల్లాధికారులు స్పందించి కేర్ టేకర్ను అలాగే అసిస్టెంట్ కేర్ టేకర్ను కూడా తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అసలు వాస్తవానికి విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టడంలో నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి కేర్ టేకర్ను తక్షణమే సస్పెండ్ చేసి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని కూడా విజిట్ చేయాల్సిందే మేము కోరుతున్నాం.
ఉన్నాం. ఈ హాస్టల్లో సంబంధించి మొత్తం కూరగాయలు అంతా కుళ్ళిపోయిన కూరగాయలు ఈరోజు విద్యార్థులకు నాణ్యత లేకుండా ఈరోజు వడ్డించడం జరుగుతుంది.
ఇక చూడన్న ఇగో
దీంతో ఈరోజు మేము ఎస్ఎఫ్ఐ కానీ డివైఎఫ్ఐ కానీ మిగతా ప్రజా సంఘాల నుంచి ఈ హాస్టల్ను విజిట్ చేయడం జరుగుతుంది.
ఇగో
ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ సిబ్బంది కానీ కేర్ టేకర్ కానీ ప్రిన్సిపాల్ గారు కానీ పూర్తిగా నిర్లక్ష్యంలో కాంట్రాక్టర్లతో కుమ్ముకైరని చెప్పి ఇది ఒక విషయంగా మనకు అర్థమవుతుంది.
ఇగో ఇది అసలు వాస్తవానికి ఇక్కడ కేర్ టేకర్
దీనిపైన ఉన్నతాధికారులు వెంటనే విచారణ జరిపించి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము Demand చేస్తున్నాం.
Sudhakar sir, principal sir.